మాన్యశ్రీ దిగవల్లి వెంకట శివర వెంకట శివరావు గారి కథలు గాథలు తొమ్మిదవ భాగం పదిహేను ఐదు ఇరవై నాలుగు. వారి శీర్షిక పదమూడవ నూజివీటి వ్యవహారం. పదిహేడు డెబ్భై ఒకటిలో నూజివీటి జమీందారైన నరసింహ అప్పారావు గారు చాలా ఖర్చు మనిషి. మద్రాస్ ఇంగ్లీష్ కంపెనీ ప్రభుత్వాన్ని చెల్లించాల్సిన కప్పం సరిగా చెల్లించలేకపోయేవారు. అందువల్ల చిక్కుల్లో పడ్డారు. జమీందారిని వశపరుచుకోవటానికి కంపెనీ సర్కారు పదిహేడు డెబ్భై మూడులో ఒక సైనిక దళం పంపారు. అప్పుడు ఆయన అత్యధికమైన వడ్డీ రేటుతో బందర్లో ఉన్న కంపెనీ దొరల దగ్గరే కొంత డబ్బు బదులు తీసుకొని బకాయి చెల్లించారు. పదిహేడు డెబ్భై ఐదు బందర్లో కంపెనీ వారి పరిపాలక సంఘానికి అధ్యక్షుడిగా ఉండిన వైట్ హిల్కు, హ్యాడ్జెస్కు, ఇంకా బందర్లో కంపెనీ ఉద్యోగం చేస్తున్న మరికొందరు దొరలకు నరసింహ అప్పారావు బాకీ ఉన్నాడని వాడు పదిహేడు డెబ్భై ఐదులో తగాదా మొదలుపెట్టి మూడేళ్లు గడిచాయి కానీ వ్యవహారం తెగల. అప్పుడు అప్పారావు గారు మెడ్రాసుకి ప్రయాణం కట్టాడు. అప్పుడు మెడ్రాసులో సర్ థామస్ రంబోల్ట్ అని ఆయన గవర్నర్. ఆయన కార్యాలోచన సంఘంలో వైట్ హిల్ గారు వృద్ధ సచివుడు, సీనియర్ సభ్యుడు. అప్పారావు గారి మాట ఎవరూ వినిపించుకోరు. ఆయన నూజివీడుకు తిరిగి వచ్చి కంపెనీ వారి న్యాయంలో విశ్వాసం కోల్పోయి తిరుగుబాటు చేసే సూచనలు కనపరిచి కంపెనీ అధికారులు మేజర్ కాసా మేజర్ను నూజివీడు పంపి జమీందారును బందరుకు రప్పించి ఖైదు చేసి ఆయనను నిర్బంధంలో ఉంచిన కారాగార అధికారి హెడ్జెస్ పైన చెప్పిన దొరలందరికీ అప్పారావు గారు ఇవ్వాల్సిన బాకీ చెప్పే బాకీ మొత్తానికి అప్పారావు గారి చేత హ్యాడ్జెస్ ఒక పత్రం రాయించారు. ఆ వైట్ హిల్ సంగతి చెప్పాలంటే చాలా గాథ ఉందంటున్నారు వెంకట్రావు. ఈ వైట్ హిల్లు అతనికి ముందు పనిచేసిన ఫ్లాయర్ క్రాఫర్డ్ దొరలు స్వలాపేక్షతో చాలా అక్రమాలు జరిగించి ప్రజలను పీడించారని అప్పుడు చెన్నపట్నంలో కొన్నాళ్లు గవర్నర్గా పనిచేసిన రంబోల్గ్ గారు వీళ్ళకి మద్దతు చేశారని, వీళ్ళంతా కలిసి కంపెనీ వాళ్ళ సొమ్ము హరించారని పదిహేడు డెబ్భై ఐదులో కూలింగ దగ్గర ఇంజరంలో కంపెనీ వారు ఏజెంటుగా ఉన్న స్లాడియర్ గారు ఫిర్యాదు చేశారు.
కొన్నాళ్ల దాకా ఏం జరగదు. ఈలోగా వైట్ హిల్ రంబోల్డ్ దొరల లంచగొండితనం దుష్ప్రవర్తన మితిమీరినందువల్ల గవర్నర్ జనరల్ వీరిని పదిహేడు ఎనభై ఒకటిలో పనిలో నుంచి సస్పెండ్ చేసి, అప్పుడు మద్రాసు పరిపాలక సంఘానికి స్లాడియర్ తాత్కాలిక ముఖ్య అధికారి అయ్యారు. అప్పారావు గారు తనకు జరిగిన అన్యాయాన్ని గురించి ఇచ్చుకున్న అర్జీని స్లాడియర్ పార్లమెంటుకు పంపారు. అప్పుడు కంపెనీ డైరెక్టర్ల కోర్టు వారు దీని గురించి జాగ్రత్తగా విచారణ చెయ్యమని ఉత్తర్వు చేశారు. చెన్నపట్నానికి మక్కార్ట్నీ ప్రభువు గవర్నర్. అతడు సద్ధర్ముడు. నూజివీడు జమీందారి విషయంలో హ్యాడ్జెస్ జరిపిన వ్యవహారం విషయంలో ఆయనకి చాలా అనుమానాలు కలిగాయి. కానీ ఈలోగా తన అర్జీలు కంపెనీ వారు చిత్తగించి న్యాయం చేస్తారని ఆశ పోయి నరసింహారావు అప్పారావు నరసింహ అప్పారావు గారి మనసు విరిగి, అందువల్ల పదిహేడు ఎనభై మూడులో కొంత సైన్యం సమకూర్చుకొని కోటలో కూర్చొని తిరుగుబాటు చేశారు. అప్పుడు కంపెనీ వారు ఆయన పైకి సైన్యాన్ని పంపారు. ఆయన నిజాం సరిహద్దు దాటి పారిపోయి సైన్యాలు సమకూర్చుకొని నూజివీడు మీదకి దండయాత్ర చేయటం ప్రారంభించారు. ఆయన్ని పట్టుకోవటానికి కంపెనీ వారు నిజాం ప్రభుత్వంలో ఉత్త ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతుండగా అప్పారావు గారు తన తిరుగుబాటును క్షమిస్తే బకాయి చెల్లిస్తానని కంపెనీ అధికారితో రాజీ చేసుకొని మొదటి కిస్తీ చెల్లించగా జమీందారీని ఆయన వశం చేశారు. రెండవ కిస్తీ చెల్లించలేకపోయి మళ్ళీ తిరుగుబాటు మారువేషంలో పారి కంపెనీ వారు కోట బురుజులు నేలమట్టం చేసి ఈ నరసింహ అప్పారావుకి జమీందారీ హక్కు తీసేశామని ఆయన కుమారుడు వెంకట నరసింహ అప్పారావు గారి జమీందారుగా స్థిరపరిచామని పదిహేడు ఎనభై నాలుగులో కంపెనీ ప్రభుత్వం ప్రకటించింది. నరసింహ అప్పారావు భద్రాచలం అడవులలో తిష్ట వేసుకొని సైన్యంతో వచ్చిపడి గ్రామాలు కొల్లబెడుతూ, ఇల్లు తగలబెడుతూ, ఖజానా దోచుకుంటూ అడ్డొచ్చిన వాళ్ళని నరికి దౌర్జన్యాలు చేయటం ప్రారంభించి కంపెనీ అధికారులు ఈ పోరు పడలేక చివరికి విసికి వేసారి ఏమీ చెయ్యలేక నరసింహ అప్పారావు గారు కుమారుడి దగ్గర నూజివీడులోనే ఉండటానికి రాజీగా అంగీకరించారు.
కుమారుడు సమర్థుడు కానందువల్ల తండ్రి పలుకుబడి ఎక్కువగా ఉంది. ఆఖరి నరసింహ అప్పారావు గారిని బందరుకు రప్పించి అక్కడ ఖైదు చేసి ఈయంతో వచ్చిన పరివారం నూజివీడు పోయి చిన్న జమీందారికి లొంగక దౌర్జన్యాలు చేస్తూ చిన్నరాణి గారి కొడుకు మద్దతు ఇవ్వటం ప్రారంభించింది. బందర్లో కొన్నాళ్ళు అధికారిగా ఉన్న ఫ్లాయర్ లంచం తీసుకున్న విషయాన్ని విచారణ చేస్తూ మద్రాస్ కార్యాలోచన సంఘం వారు వృద్ధ జమీందారు గారి సాక్ష్యం ఇవ్వటానికి పదిహేడు ఎనభై తొమ్మిదిలో మద్రాస్ పిలిపించి ఆయన అక్కడ కొద్ది రోజుల్లోనే సరిపోయి అప్పారావు గారి బాకీ వ్యవహారం ఇంకొకసారి తల ఎత్తుకూర్చు. తూర్పిండియా కంపెనీ వారి డైరెక్టర్ల సభలో ముఖ్యుడు పార్లమెంటు హిందూ దేశ వ్యవహారాలు తనిఖీ చేయటానికి ఏర్పరిచిన బోర్డులో సభ్యుడు అయిన రైట్ ఆనరబుల్ జాన్ సల్లివన్ అనే ఆయనకు కొంతకాలం బందరులో కంపెనీ అధికారిగా ఉన్న బందర్ మచిలీ బందర్ అంటారు, అందులో ఉండి తర్వాత కొద్ది రోజులు చెన్నపట్నం గవర్నర్గా కూడా పనిచేసిన వైట్ హిల్ అనే ఆయనకు ఇంకా మచిలీ బందర్లో పనిచేసిన మరికొందరు దొరలకు తనకు కలిసి అప్పటి దొరలను కలిసి అప్పటి నూజివీడి జమీందారైన నరసింహ అప్పారావు గారు కొన్ని లక్షల రూపాయలు బాకీ ఉన్నాడని, ఆ బాకీని తాను రాబట్టుకోవటానికి ట్రాన్స్ఫర్ పొందినట్టుగా తనకు స్వయంగా కూడా ఒక పత్రం పైన ఆ జమీందార్ బాకీ ఉన్నట్లుగా బనాయిస్తూ హ్యాడ్జెస్ తగాదా చేశారు. అప్పారావు గారు తనకు పత్రం రాసినట్టు చెప్పే తేదీ అప్పారావు గారు నిర్బంధంలో ఉన్నందున కారాగార అధికారి హ్యాడ్జెస్ గారే కనుక ఈ హ్యాడ్జెస్ తన బలవంతం చేసి తనను బలవంతం చేసి ఒక పత్రం రాయించుకున్నాడని ఇంకొక జమీందారు గారు పదిహేడు ఎనభై ఐదులో ఫిర్యాదు చేసిన సందర్భం చూస్తే ఈ హ్యాడ్జెస్ ఎంతటి వాడు, ఈ బాకీ ఎంతవరకు నమ్మతగిందో అర్థమవుతుంది. ఈ హ్యాడ్జెస్ పదిహేడు తొంభై నాలుగులో చచ్చారు. పద్దెనిమిది ఒకటి సంవత్సరం దాకా అతని భార్య అతనికి రావాల్సిన అప్పు మాట ఆలోచించాల తలపెట్ట. అప్పుడు ఆ బాకీ తనకు ఇప్పించాలని కంపెనీ డైరెక్టర్ల కోర్టు వాళ్ళకి అర్జీ పెట్టి ఆ అర్జీ కన్ని కంపెనీ డైరెక్టర్లు నమ్మకుండా తోసవతల పారేశారు.
కంపెనీ వారు భూస్వామిత్వపు హక్కులను నిర్ణయించి శాశ్వత ఫైసలా పర్మనెంట్ సెటిల్మెంట్ చేసే సందర్భంలో నూజివీడు జమీందారిని గురించి నరసింహ అప్పారావు గారి పెద్ద భార్య కుమారుడికి, చిన్న భార్య కుమారుడికి గల తగాదాలు పరిష్కరించడం కోసం వెంకట నరసింహారావు గారి నిడదవోలు పరగణాలు, రామచంద్ర అప్పారావు గారి వుయ్యూరు మా వుయ్యూరు మా వుయ్యూరు పరగణాలు ఇచ్చి పేష్కస్ బకాయిలు వదులుకొని సన్నదులిచ్చి జమీందారిని పద్దెనిమిది వందల మూడులో వాళ్ళు వాళ్ళకి వశం చేశారు. పై పై సందర్భంలో హ్యాడ్జెస్ గారి బాకీని చెల్లించాల్సినట్లుగా కంపెనీ అధికారులు నిర్ణయించాల, వాళ్ళకి చెప్పాలి. అలా నూజివీడు జమీందారులకు కొత్త పట్టా ఇచ్చాక మళ్ళీ ముప్పై ఏళ్ళు గడిచిపోయాయి. అప్పుడు అందరికీ ఆశ్చర్యం కలిగించేట్టుగా హ్యాడ్జెస్ గారి రుణశేషం తగాదా మళ్ళీ తాచుపాము కుబుసంలాగా పైకి. సంగతి ఏమిటా అని ఆలోచిస్తే అప్పట్లో సీమలో పలుకుబడి గల దొరలు కొందరు ఏకమై ఈ బాకీని ఎలాగైనా రాబట్టుకోవాలని, అక్రమ లాభం పొందాలని దురుద్దేశంతో దీన్ని బయటికి తీసినట్లు కాదు. ఈ బాకీ అనేది సర్వాబద్ధమని, చెల్లదని, ఇవ్వక్కర్లేదని కంపెనీ వారు గట్టిగానే వాదించారు. కానీ బాకీని రాబట్టడానికి నడుము కట్టిన దొరలు వీళ్ళకంటే బలవంతులైనందువ ఈ వ్యవహారం ఇంగ్లండ్ పార్లమెంటుకి వెళ్ళిపోయింది. ఇది ప్రభువుల సభలో చర్చకు. సంగతి సందర్భాలు చూసేవాళ్ళకి ఈ బాకీ అనేది అబద్ధమని, అక్రమమైందని తోచిన బలవంతపు తెల్ల దొరల పలుకుబడి వల్ల, మొహమాటం వల్ల ఈ బాకీ ఇచ్చుకోవాల్సిందేనని ప్రభువుల సభవారు పద్దెనిమిది ముప్పై రెండులో తీర్మానించారు. రేపు ఏనుగుల వీరాస్వామయ్య గారి కాశీయాత్ర చరిత్ర గురించి మనం తెలుసుకుంటాం.